రవి ఫ్యాక్టరీ దగ్గరికి కార్లో వచ్చేస్తాడు. కార్లో నుంచి దిగగానే శంకర్ సార్ అక్కడికి వచ్చేసి కంగ్రాచులేషన్స్ రవి అని అంటాడు. అప్పుడు రవి అంటాడు, చూడు మీకు ఇంతకుముందు మీ కింద నేను పనిచేశాను కాబట్టి రవి అని పిలిస్తే ఓకే, కానీ ఇప్పుడు నేనేంటి ఈ కంపెనీకి ఎండీని, నన్ను అలాగేనా పిలిచేది అని అంటే సారీ సార్ అని అంటూ శంకర్ సార్ అంటాడు. సారీ అని చెప్పేసి రండి సార్ అంటే అసలు నేను కొత్తగా ఎండీని వస్తున్నాను, ఇక్కడ ఎవరికైనా బాధ్యత ఉందా అని అంటే ఏం ఏంటి సార్ అని అంటే వర్కర్స్ అందరూ ఎక్కడ అని అంటే లోపల వర్క్ చేసుకుంటున్నారు సార్ అంటే రిసీవ్ చేసుకునే విధానం ఇదేనా, కొత్త ఎండీ వస్తే ఎలా రిసీవ్ చేసుకోవాలి అని రవి సీరియస్గా అంటే మీరు వస్తున్న సంగతి అంతగా ఎవరికీ తెలియదు సార్, అందుకనే అలా ఎవరు రాలేకపోయారు, అయినా ఇప్పుడు కొంచెం ఇష్యూ ఉంది కదా సార్, రండి మీరు లోపలికి అని అంటే సరే అని చెప్పి రవి లోపలికి వెళ్తాడు. వెళ్ళేసరికి అందరినీ స్టాఫ్ అందరినీ అక్కడికి పిలుస్తాడు రవి. పిలిచేసరికి ఒక్కసారిగా అందరూ అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసి నిలబడి చూస్తూ ఉంటారు. ఏంటి ఇంకా మీరు వర్క్ సరిగ్గా చేస్తున్నారా లేదా, ప్రొడక్షన్ ఏంటి ఇంకా రాలేదు, ఇంత తక్కువ ప్రొడక్షన్ చేస్తే ఎలా అని సీరియస్గా అరుస్తూ ఉంటాడు రవి. అలా అరిచేసరికి ఇక అప్పుడే అక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తూ ఉంటారు. అయినా మేము ప్రొడక్షన్ ఇస్తున్నాం కదా అని అంటే ఇంత తక్కువ ప్రొడక్షన్ ఇస్తే ఎలా, అయినా వర్క్ చేయకుండా ఈ గొడవలేంటి అని రవి సీరియస్గా అరుస్తాడు. ఏంటి సార్ మా మీదే దబాయిస్తున్నారు, మేము వర్క్ చేస్తున్నాం కదా అని అంటే మీరు వర్క్ చేస్తున్నారా చేయట్లేదా, అసలు ఏం చేస్తున్నారా తెలియనంత అమాయకురాన్ని అమాయకుని అనుకుంటున్నారా అని సీరియస్గా రవి అరుస్తాడు. ఇంకా అప్పుడే శంకర్ ఆలోచిస్తూ ఉంటాడు. సార్ అది ఇప్పుడు ఈ గొడవ అని అంటే మీరు నోరు మూసుకోండి, నాకు ఎప్పుడు ఎలా డీల్ చేయాలో నాకు బాగా తెలుసు అని శంకర్ సార్ని కూడా రవి బెదిరించేస్తాడు. అప్పుడు శంకర్ సార్ ఇలా అనుకుంటాడు, అయ్యో జెండే సార్ అయినా వచ్చి ఉంటే బాగుండేది, ఇక్కడ గొడవ పెద్దది చేసేలాగా ఉన్నాడు, ఏం చేయాలో ఏంటో అని కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే వర్కర్స్ ఇలా అంటూ ఉంటారు, చూడండి మాకు జీతాలు అన్నీ తక్కువ, అన్నీ మేము ఎలా అయినా వర్క్ చేస్తున్నాం, అయినా మమ్మల్ని ఇలా దబాయిస్తే మేము ఊరుకోం అని అంటే ఏంట్రా ఏంటి మీరు చేసేది, తినటం పడుకోవటం సరిగా వర్క్ చేయకపోవటం, బోనస్లు కావాలంటాం, శాలరీలు పెంచమంటాం, ఇదే నా మీ పని అని రవి సీరియస్గా అరుస్తాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటారు, చూడండి మీరు మాట మర్యాద తప్పి మాట్లాడుతున్నారు, మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు అంటే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అంటావు అని అంటే చూడండి సార్ వర్కర్స్ని తక్కువ చేసి మాట్లాడొద్దు, మీ నాన్న కూడా ఒక వర్కరే అని అంటే మా నాన్నని గురించి మాట్లాడితే ఊరుకోను, మా నాన్న గురించి కాదు ఇక్కడ నేను ఎండీని అంటే వచ్చాడయ్యా మహా పెద్ద ఎండి, పెళ్ళాం రికమెండేషన్తో ఇక్కడికి వచ్చాడు, పెళ్ళాం పెట్టిస్తే భిక్షం ఎత్తుకున్నట్టుగా ఇక్కడ వచ్చి ఎండి అని పోజులు కొడుతున్నాడు అంటే ఏంట్రా నువ్వు మాట్లాడితే అని రవి లాగి చంప మీద కొడతాడు. కొట్టేసరికి ఇదే కావాలరా నాకు, నువ్వు కొట్టడమే కావాలి అని వర్కర్ అంటాడు అనుకుంటాడు మనసులో. ఇంకా సీరియస్గా చూస్తూ ఉంటాడు. చూడండి ఎవరు పనులు వాళ్ళు చేసుకోండి, లేదంటే పీకి పవతల పారేస్తాను మిమ్మల్ని అని రవి అంటాడు. ఆ మాట విని శంకర్ టెన్షన్ పడుతూ బయటికి వచ్చేస్తాడు. ఛా అనవసరంగా పెద్దగా చేస్తున్నాడే అని అనుకుంటూ బయటికి వచ్చేసరికి జెండే వచ్చేస్తాడు. జెండే రాగానే వెంటనే ఇలా అంటాడు, శంకర్ సార్ అంటాడు, సార్ లోపల రవి పెద్ద గొడవ చేసేస్తున్నాడు, అసలే వర్కర్స్ సరిగ్గా పనిచేయట్లేదని చెప్పి డిస్టర్బెన్స్గా ఉంది, వాళ్ళని కూల్ చేస్తారేమో అని చెప్తే రవి వాళ్ళని కొట్టి గొడవ పెద్ద చేసేస్తున్నాడు సార్, తొందరగా రండి అని అంటే సరే అని జెండే వెళ్తాడు. వెళ్ళేసరికి ఇక అప్పుడే జెండే ఇలా అంటాడు, ఏంటి రవి ఏంటి గొడవ అని అంటూ ఉండగానే మమ్మల్ని కొడతావురా, నీ సంగతి చెప్తాము, అందరూ సైరన్ మోగించండి, అందరూ గొడవకి సిద్ధం కండి అని చెప్పేసి ఇంకా ధర్నాకి దిగిపోతారు అందరూ. ఇంకా అప్పుడే అందరికీ జెండే నచ్చ చెప్పడానికి చూసినా సరే రవి మాత్రం ఉండని వీళ్ళేం చేస్తారో చూస్తాను అని వెళ్ళి తన ఆఫీస్ కబిన్లో కూర్చుంటాడు. ఇంకా అప్పుడు జెండే ఆలోచిస్తూ వర్కర్స్ని కంట్రోల్ చేయడానికి చూస్తాడు, అయినా ఎవరు కంట్రోల్ అవ్వరు. ఇంకా అంతలో ఆర్య ఇంట్లో చెస్ ఆడుకుంటూ కూర్చుని ఉంటాడు. పైనుంచి అభయ్ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చేస్తూ ఉంటాడు. మాయ దగ్గరికి వచ్చి ఏంటి అభయ్ ఎందుకు అంత ఫాస్ట్గా పరిగెడుతున్నావు అని అంటే అక్కడ ఫ్యాక్టరీలో ఉన్న గొడవ కాస్త తగ్గిస్తాడు అనుకుంటే పెద్దది చేసేశాడు ఆ రవి అని అభయ్ అంటాడు. ఏంటి రవి నువ్వు ఏంటి అభయ్ నువ్వు చెప్పేది, రవి గొడవ పెద్ద చేశాడా అని మాయ అంటే అవును చాలా పెద్ద గొడవ చేసేశాడు, అసలు అక్కడ చూస్తుంటే పరిస్థితులు చేజారిపోయినట్టుగా అనిపిస్తుంది, ఈ చాలా టెన్షన్గా ఉంది అని అభయ్ నేను వెళ్తున్నాను అని అంటే అసలు ఏమైంది చెప్పు అని అంటే ఆ రవి అక్కడ ఫ్యాక్టరీలో వర్కర్స్ని కొట్టాడంట, అందుకనే చాలా ధర్నా చేయడానికి రెడీగా ఉన్నారు, అసలు ఈ గొడవ తగ్గించకుండా ఇలా చేశాడు అంటే అంతా శంకర్ గారి వల్లే, అనవసరంగా రవికి ఎండి పోస్ట్ ఇచ్చి తప్పు చేశాడు అని మాయ అంటుంది. ఆ మాట వినేసరికి అభయ్ సీరియస్గా మాయ వైపు చూస్తూ ఉంటే అంటే శంకర్ గారు అల్లుడు అని చెప్పి మంచిగానే ఇచ్చాడు, కానీ రవి అది నిలుపుకోలేడు కదా, అసలు ఎవరికి పోస్ట్ ఇవ్వాలో ఇవ్వకూడదో శంకర్ గారికి తెలియలేదు అంటున్నా. ఇప్పుడు తప్పుగా అనుకోకు అభయ్, అప్పట్లో అంటే మీ నాన్న ఆర్యవర్ధన్ ఆయన గ్రేట్ పర్సన్ కాబట్టి అన్నీ ఆలోచించి చేసేవారు, ఇప్పుడున్న ఈ శంకర్కి అంత తెలివి ఉండదు కదా, అందుకే అన్నాను సీరియస్ తీసుకోకు అని మాయ అంటుంది. సరే నేను వెళ్తాను అని అంటే రవి అభయ్ నేను వస్తాను అని అంటే సరే రా అని చెప్పి ఇద్దరు కిందికి వస్తూ ఉంటే ఆర్య చెస్ ఆడుకుంటూ కూర్చొని అది చూసి చూసారా శంకర్ ఎలా చెస్ ఆడుతున్నాడో, నువ్వు ఇంత టెన్షన్ పడుతూ ఉంటే కూల్గా చెస్ ఆడుకుంటున్నాడు చూడు అని అంటూ మాయ అంటుంది. దగ్గరికి వచ్చి అభయ్ అంటాడు, శంకర్ గారు అక్కడ రవి చాలా పెద్ద గొడవ చేశాడంట, ఫ్యాక్టరీలో వాళ్ళని కొట్టాడంట అని అభయ్ టెన్షన్గా చెప్తూ ఉంటాడు. అయినా సరే మాట పట్టించుకోకుండా అలాగే చెస్ ఆడుకుంటూ ఉంటాడు. కిచెన్లో ఆ మాటలు విన్న అను టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు అభయ్ అంటాడు, ఏంటి మీరేం మాట్లాడరేంటి అని అంటే అప్పుడు మాయ వైపు చూస్తే మాయ అంటుంది, కావాలని మాట్లాడట్లేదా, ఎందుకు ఇలా సైలెంట్గా ఉన్నాడు శంకర్ అని అనుకుంటూ ఉంటుంది. ఏమో తను మాట్లాడట్లేదు కదా, అక్కడ గొడవ పెద్దదవుతుంది, మనం వెళ్ళిపోదాం పదా అని మాయ అంటుంది. సరే అని అభయ్ వెళ్ళిపోతాడు. అప్పుడు అను దగ్గరికి వచ్చేసి, ఏంటి శంకర్ గారు మీరు ఎందుకు మాట్లాడట్లేదు, అభయ్ నీకు ఏం చెప్తున్నా వినిపించుకోవట్లేదేంటి, ఇలా చెస్ ఆడుకుంటూ కూర్చున్నావు, అక్కడ చాలా పెద్ద గొడవ అవుతుందంట అని అనేసరికి ఇంకా అప్పుడే ఆర్య అలా చూస్తూ, అబ్బా గౌరీ గారు, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు చెప్పండి? రవిని మీరు ఉద్యోగం పెట్టించారు, మీరు తప్పు చేశారు అని నన్ను అంటున్నారు, మరి నేనేం చేయను అని అంటే ఏం చేయను అంటావేంటి, అసలు వెళ్ళు, అక్కడ ఫ్యాక్టరీ అంటే మనకి ఎంత ముఖ్యమో తెలుసా అంటే మనకు అంటావేంటి అని ఆర్య అంటాడు. అలా అంటే మరి మనకు అంటే మనం కూడా మీరు పెద్ద పొజిషన్లో ఉన్నారు, నేను ఒక పెద్ద పొజిషన్లో ఉన్నాం, అప్పుడు మనం కదా చూసుకోవాలి అని అను అంటుంది. అప్పుడు ఆర్య అంటాడు, చూడండి గౌరీ గారు, మీరు అనవసరంగా ఎక్కువ మాట్లాడుతున్నారు. ఆ పోస్ట్కి అప్పుడంటే నేను నేను పెద్ద పొజిషన్లో కూర్చోబెట్టారు, కానీ నిర్ణయం తీసుకునే అర్హత నాకు లేదేమో, అంత టాలెంట్ లేకనే నేను వదిలేశానేమో, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారో చెప్పండి, నాకు ఇదే వచ్చు, నేను ఇలా ఆడుకుంటాను అంతే అని అంటే అప్పుడు అను తిట్టేసి, చా అక్కడ అక్కి కన్నా ఈ విషయం చెప్పాలి, అభయ్ వెళ్ళాడు, రవి అభయ్ గొడవ పడతారేమో అని ఫాస్ట్గా అను పైకి వెళ్ళిపోతుంది. ఆర్య అలా ఆడుతూ ఉంటాడు కదా, ఇంకా అప్పుడే పైనుంచి శ్రావణి, సంధ్య, చిన్నోడు పెద్దోడు నలుగురు చూస్తూ ఇలా అనుకుంటారు, అసలు ఏంటి మీ అన్నయ్య ఇంత కేర్లెస్గా ఉన్నాడేంటి, పట్టించుకోకుండా, అక్కడ చూడు ఎంత పెద్ద గొడవ అవుతుందో, అసలు ఆ గొడవని ఆపకుండా ఇలా కూల్గా చెస్ ఆడుకుంటున్నాడేంటి అంటే చిన్నోడు పెద్దోడు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. మీరేంటి నవ్వుతున్నారు అని అంటే అది మా అన్నయ్య సైలెంట్గా ఉన్నాడు అంటే పెద్ద తుఫాన్ని సృష్టించబోతున్నాడని అర్థం, ఆయన కూల్గా ఉన్నాడు అంటే లోపల చాలా స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నాడని అర్థం అని అంటే అబ్బా మీరు ఇలా చెప్తున్నారేంటి, మొన్న మీ విషయంలో ఎంత ఫాస్ట్గా డెసిషన్ తీసుకున్నాడు, చకా చకా ఒక్క డేలో మొత్తం మిమ్మల్ని బయటికి తీసుకొచ్చాడు, ఇప్పుడు కూడా అలా చేయొచ్చు కదా, మరి సైలెంట్గా కూర్చుంటే ఏదో చేస్తాడు అంటున్నారేంటి, అక్కడ గొడవ అయిపోతుంది అని అంటే చూడండి మా అన్నయ్య ఏదో ఒకటి చేస్తాడు అని అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు వాళ్ళు. ఇంకా ఇక్కడేమో ఆర్య ఆడుతూ ఉంటాడు. ఇంకా ఆఫీస్లో జెండే ఇలా వెళ్ళిపోయి రవి కూర్చొని ఉంటాడు కదా సీరియస్గా, రవి దగ్గరికి వెళ్ళిపోయి జెండే చెప్తాడు, వచ్చి సారీ చెప్పు అని చెప్పేసరికి నేనెందుకు సారీ చెప్పాలి, నేను చెప్పను అంటే ఇలా వర్కర్స్తో ఇలా బిహేవ్ చేయకూడదు రవి, వచ్చి సారీ చెప్పు, గొడవ తగ్గిపోతుంది, లేదంటే గొడవ పెద్దదవుతుంది అంటే ఏమైనా చేసుకొని అసలు వర్కర్స్కి అంత అంత ఎక్కువగా ఉంటే మనం ఏం చేస్తాం, వాళ్ళకి శాలరీస్ అవన్నీ పోయి రోడ్డున పడితే తెలుస్తుంది అప్పుడు వాళ్ళ బతుకులు, కొత్త వాళ్ళని అపాయింట్ చేసుకుందాం, పాత వాళ్ళందరినీ పీకేసేయండి అని అంటూ రవి చెప్పి సీరియస్గా వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. ఇక అను అక్కి దగ్గరికి వెళ్తుంది కదా, టెన్షన్ పడుతూ అక్కి కూర్చొని ఉంటుంది. రవి ఏం చేస్తున్నాడో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది. అంతలో అను వెళ్ళి విషయం మొత్తం చెప్తుంది, ఇలా చేశాడంట అని అంటే అవునా, నేను పోయేటప్పుడే చెప్పాను రవికి ఇలా గొడవ అవుతుంది, జెండేని తీసుకెళ్ళమని చెప్పాను, అయినా వినిపించుకోకుండా చేశాడు అని అంటే ఇప్పుడు వెంటనే ఫోన్ చేసి చెప్పు, అభయ్ వస్తున్నాడంట గొడవ పడకూడదని అని అంటూ అను చెప్తే సరే అని చెప్పి అక్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే రవి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. సీరియస్గా ఏంటి అని అంటే అక్కడ గొడవ చేశావంట, నేను ముందే చెప్పాను కదా రవి నీకు, ఎందుకు ఇలా చేసావు రవి నువ్వు అని అంటూ ఉంటే చూడు, నువ్వు నాకు సలహాలు చెప్పడానికి ఫోన్ చేసావా, అయితే పెట్టేసేయ్ అని అంటే, అది కాదు రవి, ఇప్పుడు అన్నయ్య కూడా అక్కడికి వస్తున్నాడంట, అట్లీస్ట్ అన్నయ్యతో అన్న గొడవ పడకుండా ఉండు, వర్కర్స్కి సారీ చెప్పు అంటే నేను ఎందుకు చెప్పాలి, మీ అన్నయ్య వచ్చి ఏదైనా చేస్తాడా, ఎవడేం చేసినా నాకు అవసరం లేదు అని సీరియస్గా అరుస్తాడు. ఇంకా అది కాదు రవి, నేను చెప్పేది విను రవి అని అంటే, ఎందుకు వినాలి మీ మాట, నేను ఎందుకు వినాలి అని గట్టి గట్టిగా అరిచేస్తూ ఉంటాడు. ఇంకా అలా మాట్లాడుతూ సీరియస్గా అరుస్తూ ఇంకా రవి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా అక్కి బాధపడుతూ, అమ్మ నా మాట వినట్లేదమ్మా, రవి ఇలాగే చేస్తాడు నాకు తెలుసు అని బాధపడుతూ ఉంటే, అయినా తన గురించి వదిలేసేయ్ అని టెన్షన్ పడుతూ అను కిందకి పరిగెత్తుకొని వచ్చేస్తూ ఉంటుంది. ఆర్య చెస్ ఆడుకుంటూ కూర్చుంటాడు కదా, ఏంటి శంకర్ గారు మీరు అసలు ఇదేమనుకుంటున్నారు మీరు, ఆ ఫ్యాక్టరీ మనకి ఎంత ముఖ్యమో తెలుసా నీకు అని అంటూ ఉంటే, మనకా మనకేంటి మళ్ళీ మనకంటున్నావేంటి అని అంటే, అయ్యో మనకు అంటే మనం పనిచేస్తున్నాం కదా, అప్పుడు ఎంత ఫ్యాక్టరీని ఎంత బాగా చూసుకునే వాళ్ళు కదా అని అంటే, అప్పుడు అంటారు మనకు అంటారు, ఏంటండి మీ బాధ అంటే, సరే మీరు ఇప్పుడు వెళ్ళండి, ఇక్కడ చెస్ ఆడటం మానేయండి, అక్కడ రవి చాలా గొడవ చేస్తున్నాడంట అని అను అంటే, లేదు నేను వెళ్ళను, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, ఇప్పుడు నేను ఈ చెస్సే ఆడతాను అని ఆర్య అంటూ ఉంటే, అప్పుడే అను ఇలా అంటుంది, ఈ చెస్ ఆడితే నేను గెలిస్తే మీరు వెళ్తారా అంటే, వెళ్తాను అని ఆర్య చెప్తాడు. అయితే సరే ఇద్దరం ఆడదాం అని అను ఆడుతూ ఉంటుంది. వెంటనే జెండే ఫోన్ చేస్తాడు. జెండే నుంచి ఫోన్ రావడంతో ఆర్య ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేయకుండా చూస్తాడు. ఇంకా నేను గేమ్ ఆడుతున్నాను, ఫోన్ లిఫ్ట్ చేయను అంటే స్పీకర్ పెట్టి ఆడండి అని అంటూ అను అంటుంది. సరే అని ఆర్య స్పీకర్ ఆన్ చేసి జెండేతో మాట్లాడుతూ చెప్పండి జెండే సార్ అని చెప్పి అంటే, శంకర్ ఇక్కడ చాలా పెద్ద గొడవ జరిగిపోతుంది, నువ్వు రావాలి అని అంటే, నేను చెస్ ఆడుతున్నాను, మధ్యలో రావటం నాకు ఇష్టం లేదు, నేను డిస్టర్బ్ అవను అని అంటూ ఆర్య చెప్తాడు. ఆ మాట వినేసరికి ఇలా అంటాడు జెండా అంటాడు, ఏంటి శంకర్ అలా మాట్లాడుతున్నావు, ఇంత పెద్ద గొడవ జరుగుతుంటే నువ్వు మాత్రం కూల్గా ఆడుకోవటం ఏంటి అంటే, నేను చెప్తూనే ఉన్నాను సార్ వినిపించుకోవట్లేదు అని పక్క నుంచి అను చెప్తుంది. శంకర్ ప్లీజ్ నా మాట విను, ఏదో ఒకటి చేయి శంకర్ అని అంటే, దానికోసమే ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నాను అని అంటూ ఆర్య చెప్తాడు. జెండేకి అర్థమవుతుంది, అందుకనే ఇలా ప్లాన్ చేస్తున్నాను నేను అంటే, ఓ నీ స్ట్రాటజీ నాకు అర్థమైంది అని అంటూ జెండే అంటాడు. అప్పుడు మీరు చాలా ఇంటెలిజెన్స్ జెండే సార్, మీరు బాగా అర్థం చేసుకుంటారు అని అంటే, సరే నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని ఆర్యతో చెప్పి ఫోన్ పెట్టేస్తాడు జెండే. ఇంకా అప్పుడే ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆర్య అలా చూస్తూ అక్కడ కూర్చొని ఉంటాడు కదా, ఇంకా అప్పుడే అనుకి చెక్ పెట్టేస్తాడు. అను షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.